గుంటూరు అభివృద్ధిలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వైఫల్యం చెందారని better Shankar Vilas over bridge JAC ప్రతినిధులు ఆరోపించారు. సాక్షాత్తు అధికారులు కేంద్ర మంత్రిని తప్పుదారి పట్టించారని చెప్పారు. జేఏసీ ప్రతినిధులు వల్లూరి శివప్రసాద్, ఎల్ భారవి గుంటూరులో మంగళవారం మీడియాతో మాట్లాడారు. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ విషయంలో హైకోర్టు స్పందించి అడ్వకేట్ కమిషన్ ను ఏర్పాటు చేయడం పాలకుల వైఫల్యానికి నిదర్శనమని అన్నారు. అకస్మాత్తుగా బ్రిడ్జిని కూల్చివేసి అధికారులు కోర్టు ఉల్లంఘనకు పాల్పడ్డారని తెలిపారు. ఇప్పటికైనా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ స్పందించి గుంటూరులోని అన్ని వర్గాలతో చర్చించి శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. వర్కింగ్ ఆర్డర్ ప్రకారం రహదారి విస్తరణ, భూసేకరణ చేయాలని సూచించారు. అదేవిధంగా మేయర్ కోవెలమూడి రవీంద్ర చేసిన వ్యాఖ్యల్ని వారు తీవ్రంగా ఖండించారు.
నా పేరు వల్లూరి సదాశివరావు అండి, జేఏసీలో మెంబర్ని. ఈ సందర్భంగా నిన్న ఆదివారం హైకోర్టు వారు కమిషనర్ గారిని పంపించడం, స్పెషల్గా ఇక్కడ పరిస్థితులన్నీ నివేదించమన్నారు. ఈ సందర్భాన్ని నేను మన కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖరరావు గారికి విన్నపించుకునేది ఏంటంటే, ఇది మీ వైఫల్యం. ఇది హైకోర్టు నుంచి ఒక కమిషనర్ వచ్చి ఇక్కడ పరిస్థితిని పరిశీలించి రమ్మన్నారు అంటే ఇది మీ వైఫల్యం. ఎందుకంటే మీ కింద మీ ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ మీకు ఇచ్చినటువంటి తప్పుడు సమాచారము, ఆ తప్పుడు సమాచారం వల్లనే కమిషనర్ రావడం జరిగింది. ఇప్పటికైనా వాస్తవ పరిస్థితులు తెలుసుకోవటానికి ప్రయత్నం చేసి అందరినీ పిలిచి ఏంటండి ఇట్లా జరుగుతుంది, హైకోర్టు రావడం, హైకోర్టు జడ్జి కమిషనర్ పిలిపించడం అనేది అందరికీ మనకు నామూషి. ముఖ్యంగా కేంద్ర మంత్రి వర్యులకే ఇది వర్తిస్తుంది నేను చెప్పేదంతా. ఎందుకంటే ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది. నేను చేస్తాను, అందరిని కలుపుకుపోయి చేస్తాను అనే మాట కూడా వారు వాడారు. కాబట్టి ఇది వారి వైఫల్యంగానే నేను భావిస్తూ ఇప్పటికైనా మించిపోయింది లేదు. అధికారులు, ప్రజాప్రతినిధులు మాటల్ని వింటూ యువతలు కూడా జేసీ వారిని 22 సంఘాల యొక్క జేఏసీని కూడా పిలిచి కూర్చోబెట్టి వాస్తవ పరిస్థితుల్ని తెలుసుకొని ఇప్పటికైనా మించిపోయింది లేదు, అందరం కలిసి.
మిత్రులందరికీ నమస్కారం. నిన్న ఆదివారం రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం శంకర్విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులను పరిశీలించి రిపోర్ట్ ఇవ్వవలసిందిగా ఒక అడ్వకేట్ కమిషన్ ఏర్పాటు చేసి వారు గుంటూరు నగరాన్ని ఇచ్చేసి బ్రిడ్జి నిర్మాణ పనులను సమీక్షించి మొత్తం వివరాలు సేకరించి తీసుకెళ్ళింది మనందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో కొన్ని సందేహాలు, కొన్ని భయాందోళనలు, కొన్ని అపోహలు కూడా సృష్టించబడ్డాయి. వాటిని క్లియర్ చేయడం కోసమే ఈరోజు ఈ పత్రికా సమావేశం, ప్రెస్ మీట్, మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
మొట్టమొదటి జరిగినటువంటి తప్పు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి స్టాట్యూటరీ వర్కింగ్ ఆర్డర్ ఏదైతే ఉందో ఆ ఆర్డర్లో ఈ 120 feet road widening project, అందులో బ్రిడ్జి నిర్మాణం సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి రోడ్డు వైడనింగ్ వర్క్ పూర్తి చేసి ల్యాండ్ ఎక్విజిషన్ చేయాల్సినవి పూర్తి చేసి ఆ తర్వాతే బ్రిడ్జి నిర్మాణ పనులు చేపట్టాలని చెప్పి వర్కింగ్ ఆర్డర్లో స్పష్టంగా 6 నెలల క్రితమే వచ్చింది. ఎప్పుడైతే దాంట్లో వైలేషన్ జరగబోతుందని భావించామో రాష్ట్ర ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించి రేట్ పేయర్స్ అసోసియేషన్ ద్వారా హైకోర్టుకి విన్నవించుకున్నాం. ఈ ఆర్డర్ వైలేట్ అయ్యి వర్క్ జరగబోతోంది గుంటూరులో బ్రిడ్జి నిర్మాణ పనుల్లో, కాబట్టి దాని మీద ఒక డైరెక్షన్ ఇవ్వాల్సిందని చెప్పి హైకోర్టుని కోరటం జరిగింది. హైకోర్టులో ఆ కేసు జరుగుతున్న క్రమంలోనే ఆగస్టు 6వ తారీఖున కోర్టు తీర్పిచ్చే నేపథ్యంలో కూడా తీర్పుని పక్కన పెట్టి ముందు రోజే మేము ఆగస్టు 9వ తారీఖు ఈ బ్రిడ్జిని కూల్చబోతున్నామని చెప్పి అధికారులు ప్రకటించి ఆగస్టు 9వ తారీఖు బ్రిడ్జిని కూడా కూల్చేశారు. కోర్టు ఆగస్టు 6వ తారీఖున స్టేటస్ కో ఇచ్చింది వాస్తవానికి. అంటే కోర్టు ఉల్లంఘన చాలా స్పష్టంగా అధికారులు చేశారనేది రికార్డ్ అయిపోయింది. దీన్ని గమనించిన తర్వాత జేఏసీ వీళ్ళు కోర్టు ఆర్డర్ని కూడా ఉల్లంఘించారు కాబట్టి అధికారులు రానున్న కాలంలో ప్రజలు ఇంకా ఇబ్బంది పడతారు కాబట్టి ఆర్డర్లో ఏదైతే ఉందో ప్రత్యామ్నాయమైనటువంటి రహదారుల అభివృద్ధి, సర్వీసు మొన్న వెళ్ళిన సారు మళ్ళీ అవన్నీ తయారు చేసి సబ్మిట్ చేసి మున్సిపల్ అథారిటీస్ మొన్న రాలేదు,
అంటే అప్పటిదాకా ఈ పనులు చేసుకుంటా ఉండొచ్చా లేకపోతే?
చేయమని ఇచ్చారు, అదేం ఇబ్బంది. కాకపోతే ఒక దాన్ని ఏమంటారు బార్డర్ లైన్ అనేది మీ ప్రాజెక్ట్ ఏరియాకి ఇప్పుడు రేపు వచ్చే దాంట్లో అది రాబోతుంది.
12 అడుగుల దారి అటు ఇటు.
మా ఇప్పుడు హైదరాబాదు, బెంగళూరు వీటన్నిటిలో మీరు చూస్తే బ్రిడ్జి నిర్మాణాల్లో రేకులు కట్టేసి రెండు వైపులా అటు ఇటు ట్రాఫిక్ వదిలేసి మధ్యలో వీళ్ళు పనులు చేసుకుంటారు. ఎంత పెద్ద బ్రిడ్జిలైనా ఇక్కడ జరగట్లేదు అసలు. మొత్తం రోడ్డు అంతా పగలగొట్టి మొత్తం రోడ్డు అంతా సామాన్ వేసి పబ్లిక్ని డిస్టర్బ్ చేస్తున్నారు. సో ఆ పద్ధతిలో మార్కింగ్ రాబోతుందని మేము భావిస్తున్నాం.
మార్కింగ్ అంటారు దాన్ని, మార్కింగ్ రావాలి.
పెమ్మసాని గారే ఒక డౌట్ చేశారు. అంటే కీరోలు అంతా ఉంది, రైల్వే బ్రిడ్జి పడేయటంలోనే ఉందన్నారు. ముందు అది చేసుకునే కదా మిగతా వర్క్ చేయాల్సింది.
అది ఇంకా పర్మిషన్ రాలేదు, ప్రక్రియ
అది
మరి పర్మిషన్ రాకుండా ముందే ఆడ బ్రిడ్జి పడేస్తే
దారిలో ఉంది,
అదే సార్, ఇప్పుడు మేము చెప్పదలుచుకుంది అదే
అదే కదా ఇప్పుడు మన బాధ.
అది రాలేదు.
రైల్వే.
అవతల రైల్వే ల్యాండ్ ఉంది గవర్నమెంట్ హాస్పిటల్ కార్నర్లో శ్రీరామ్ సత్రం దగ్గర, దానికి ప్రత్యామ్నాయ ల్యాండ్ కూడా ఇంతవరకు వాళ్ళు చూపించలేకపోయారు. చూపించింది ఇంకా రైల్వే శాఖ అనుమతి ఇవ్వలే, బొంగరాల బీడులో చూపించారండి.
నవంబర్.
మీ మీద 19 బ్రిడ్జి పడేసినట్టున్నారు.
కాదు అది
అయ్యుండొచ్చు, మనకు తెలియదు.
ఇప్పుడు.
నవంబర్.